Vijayasai Reddy గారి అంశానికి వస్తే వైఎస్ఆర్ పార్టీకి వచ్చే పెద్ద నష్టం ఏం లేదు. ఎందుకంటే నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఇతన్ని వ్యతిరేకించినారు. వాళ్ళ ముందు చూస్తే వీళ్ళు పోయేవాళ్ళు కావచ్చు, ఉండేవాళ్ళు కావచ్చు, it's not big deal అని నేను అనుకుంటున్నా. ఇంట్లో సొంత చెల్లినే ఇతని నాశనాన్ని నిరంతరం కోరుకుంటా ఉంది. అది చంద్రబాబు కనుసన్నల్లో ఉండో లేకుంటే ఇంకో కనుసన్నల్లో నడిపిస్తున్న విషయం మనం చూస్తున్నాం. అలాంటి వాళ్ళ ముందరనే వాళ్ళనే ఎదుర్కొని ఇవన్నీ కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ముందుకు వస్తున్నాడు. బేసిక్ ఒకటి మనం అందరం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే చంద్రబాబు నాయుడు కావచ్చు, వాళ్ళ కుతంత్రాలకు కావచ్చు, అసలు హద్దే ఉండదు. హీజ్ the one వాళ్ళను అడ్డుకట్ట వేసి ఒక రెసిస్టెన్స్ చూపిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి. మీరు ఆలోచించుకోండి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ వ్యక్తి లేకున్నా, లేకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ లేకపోయి ఉంటే తెలుగుదేశం పార్టీకి హద్దులు ఉండేదా? ఒక పార్టీ నిర్మాణం కానీ ఒక పార్టీ సంస్థాగతంగా ఎదగాలంటే ఐడియాలజీ మీద ఎదగాలి. సరే, ఇప్పుడున్న చాలా పార్టీలు అవన్నీ మర్చిపోయినాయిలే అనుకోండి, కమ్యూనిస్ట్ పార్టీలతో సహా మర్చిపోయినాయని నా ఫీలింగ్ అయితే. సో అందుకే మీరు చూసినారంటే ఒక్కరి కోసం దేశంలో ఎక్కడా ఉండదు, ఒక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక్క జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి సిపిఐ, సిపిఎం, కమ్యూనిస్టు సోదరులతో పాటు అదేవిధంగా జనసేన, టీడీపీ, బీజేపీ, దేశంలో రాహుల్ గాంధీ, మోడీ కొట్లాడుకుంటున్నా కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం వాళ్ళిద్దరు కలిసినారు. అన్ని పార్టీలు ఒకరు సైడ్ ఏకమైనారు అంటే that's nothing but ఇక్కడ అంత బలమైన నాయకుడు ఉన్నాడు, బలమైన నాయకత్వం ఉంది కాబట్టి అంతమంది ఏకమైనారు. డెఫినెట్గా వీళ్ళ మళ్ళీ గెట్ బ్యాక్ అవుతామని నేను పూర్తిగా నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. సరే, ఇంకా పార్టీలు మారే వాళ్ళు లేకుంటే ఉండేవాళ్ళు ఈ ఐడియాలజీ వాళ్ళకు, నా ఐడియాలజీ వైఎస్ఆర్ కాంగ్రెస్తో వైఎస్ఆర్ కుటుంబంతో కలిసి ఉంది కాబట్టి నేను ఈ విధంగానే సేల్ అవుతున్నాను. కొంతమంది ఆపర్చునిటీస్గా ఇక్కడ పదవులు పొంది అక్కడ పోయిన వాళ్ళు మళ్ళీ మా మారుతూ ఉండొచ్చు, దానికి మనం ఏం చేసేకేం లేదు. కానీ బట్ ప్రతి ఒక్కరికి ఒక ఐడియాలజీ ఉండాలి. నువ్వు ఒక ఒకరి పార్టీని నమ్మినాము అంటే అది జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి యొక్క సిద్ధాంతాలు. అటువైపు నమ్మినామంటే అది చంద్రబాబు యొక్క సిద్ధాంతాలు, లేకుంటే pawan kalyan యొక్క సిద్ధాంతాలు. ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరికే కానీ చెప్పిన మాట మీద ఒక పూట ఉండేది, ఇంకో పూట ఉండదు. ఈరోజు మాట్లాడే మాట రేపటికి ఉండదు. ఇప్పుడు తిరుపతిలో చూసినాము, తిరుపతిలో ఎంత కావాలంటే దాన్ని అంత బస్ట్ పట్టించినారు. తిరుపతి యొక్క మొత్తం దాని యొక్క ఇంపార్టెన్స్ అందరినీ కూడా వీళ్ళు మాట్లాడే పద్ధతిని బట్టి చెడిపోయింది కదా. వాడు లడ్డులో కొవ్వు ఉందంటారు, అనిమల్ కొవ్వు ఉందంటారు, అది ఉంటారు, ఇది ఉందంటారు. సో డెఫినెట్గా ఒక మంచి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నిన్న నిన్న కూడా ఎవరో చెప్పారు సిబిఎన్ దావోస్ మీద అని. పాపం దావోస్ మీద మనం అన్న ప్రతిసారి పెట్టుబడుల కోసం పెట్టుబడుల కోసం అంటుంటాం. నేను చంద్రబాబు నాయుడు ఎంత నీట్గా చెప్పేశాడు, చంద్ర దావోస్ పోతే పెట్టుబడులు ఏడైనా వస్తాయా, ఇట్స్ ఒక ప్లాట్ఫామ్, అందరినీ కలవడానికి ఒక ప్లాట్ఫామ్ అని చెప్పేసి చెప్పినారు. దానికోసం పాపం ఎన్టీవీ, ఎన్డీటీవీ, ఒక రెండు మూడు మీడియా సంస్థలకు ఈవెంట్ మేనేజ్మెంట్ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది అనమాట. సో ఆ విధంగా ఉంటుంది మన రాష్ట్రంలో కావచ్చు, మన దేశంలో జరుగుతున్నది ఏంటంటే రాజకీయమో ప్రజాస్వామ్యమో కాదు, ఈవెంట్ మేనేజ్మెంట్ జరుగుతుంది. ఆ ఈవెంట్ మేనేజ్మెంట్లో ఎవడు సక్సెస్ఫుల్గా కలరింగ్గా నీట్గా చేస్తాడో he is going to get success, అంతే, అంతకుమించి వేరేది ఏంటంటే. So I wish all the best, take care, thank you. డెఫినెట్గా ఆయన జగన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కూడా ఉన్నప్పుడు విధేయులు. కానీ మాకు తెలిసినది ఎంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, ఆయన జైల్లో పెట్టిన తర్వాత, జగన్మోహన్ రెడ్డితో ఉన్న తర్వాత ఒక నమ్మకమైన ఒక నమ్మకమైన వ్యక్తిగానే అతన్ని సేల్ కావడం జరిగింది. అదేవిధంగా రాజ్యసభ ఇవ్వడము, ఢిల్లీలో కూడా ఆయన ఉండడము, ఢిల్లీకి జగన్మోహన్ రెడ్డి గారి అఫైర్స్ చూడడం జరిగింది. కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైజాగ్ ఉత్తరాంధ్రకి ఆయన ఇన్ఛార్జ్గా ఉండడం, సమ్ నెగిటివ్ పార్ట్స్ కూడా ఉన్నాయి. సార్ what ever maybe, ఆయన ఇప్పటివరకు ఏం మాట్లాడలేదు దాని గురించి. కానీ డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుతున్నారు. మొన్న వాళ్ళ అల్లుడు దాని మీద కాకినాడ సెజ్జుకి సంబంధించినది ఉన్నాయని, ఇంకా కొన్ని ఉన్నాయని. డెఫినెట్గా ఇప్పుడు ఉండేదన్నీ కూడా ఇవే కదా, ఒక ఈడీతోనే సిబిఐ, ఈడీ ఈ వ్యవస్థలే కదా ఎవరినైనా కానీ బెండ్, ఎనీ గవర్నమెంట్ని కూడా బెండ్ చేస్తున్నాయి ముఖ్యమంత్రి. దాంట్లో విజయసాయి రెడ్డి పెద్ద అతీతుడు కాదని నేను అనుకుంటున్నాను. సో ఆయన లేదు అనుకున్నా కానీ దీనికోసమే ఉన్నాడనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. లేకుంటే there is no issue, ఏం రాజకీయం చేయలేని పరిస్థితి, ఇప్పుడు చెప్పలేని పరిస్థితి అంటే ఆయనకేముంది. So is very much comfortable. So చాలా చాలా చెప్తున్నారు కానీ మనకు తెలియక సరే వ్యవసాయం చేసుకోవడానికి వెళ్తున్న అతని వ్యక్తికి మనం ఎందుకు మళ్ళీ మాట్లాడాలి. సో చూద్దాం, మళ్ళీ ఆయన మాట్లాడితే ఆయన గురించి మాట్లాడను. అండ్ కమింగ్ టు the, నేను యాక్చువల్గా ఈ వీడియో పెట్టడానికి మూడు రోజులు నాలుగు రోజుల ముందే మా బత్తలపల్లిలో నియోజకవర్గంలో ఉన్న ఒక వ్యక్తి పిల్లోడు మన నారాయణ కాలేజీలో సూసైడ్ చేసుకోవడం, చనిపోవడం జరిగింది. ఒక రైతు కుటుంబం సంబంధించి మూడు లక్షల నలభై వేల ఫీజు ఆ పిల్లోడు లక్ష యాభై వేలు దాకా కట్టడం జరిగింది. ఇంకా కొద్దిగా కట్టవలసిన ఉన్న పరిస్థితి. కానీ కట్టలేని పరిస్థితులలో ఆయన మీద బలవంతమని. సో ఈ కార్పొరేట్ స్కూల్స్ మీద నేను మొదటి నుంచి వ్యతిరేకమే. ఈ కార్పొరేట్ స్కూల్ పనిచేస్తున్న పద్ధతి కానీ, అది ఏ విధంగా టార్చర్ పెడుతున్నాయి, ఏ విధంగా చేస్తున్నాయి అని చెప్పేసి, ముఖ్యంగా ఈ చైనా కాలేజీలు అంటే చైతన్య నారాయణ, భాష్యం, రవీంద్ర భారతి, ఇవన్నీ నేను ధర్మవరంలో అవి క్లోజ్ చేయించడం జరిగింది. సో దాని మీద కూడా నాకు నిష్ఠూరాలే, because మంచి ఫెసిలిటీస్ ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు ఆడుకోకుండా, ఇప్పుడు చదువుకోకుండా, ఫిజికల్గా స్ట్రెంగ్త్ కాకుండా ఇంకెప్పుడు చేస్తా అంటారు. ఈ ఫీజులు, ఆ ఫీజు స్ట్రక్చర్ చూస్తే భయపడుతుంది. మేము ఇంజనీరింగ్ వరకు కాని ఫీజు ఇప్పుడు ఒక వన్ ఇయర్లో కట్టాల్సిన పరిస్థితి ఇప్పుడు ఇప్పుడున్న ఫీజు స్ట్రక్చర్ ఆ విధంగా ఉంది. కానీ నాకు ఒక డౌట్ ఏంటంటే, మామూలుగా ఇప్పుడు ఎవరైనా కానీ బిల్ గేట్స్ దగ్గరికి పోతే నువ్వు ఇక్కడ కంప్యూటర్స్ సాఫ్ట్వేర్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ ఇక్కడ డెవలప్ చేయాలి ఆంధ్రాలో అంటుంటారు. అట్లాంటిది నారాయణ వాళ్ళ కాలేజీలో number one two three four ten వరకు వాళ్ళకే ర్యాంకులు వస్తున్నప్పుడు ఆయన అదే అతన్ని ఎడ్యుకేషన్ మినిస్టర్గా పెట్టి ఇక్కడున్న గవర్నమెంట్ స్కూల్స్ను కూడా అదే విధంగా డెవలప్ చేయొచ్చు కదా. మామూలుగా హీజ్ ఎక్స్పర్ట్ కదా ఆయన దాంట్లో, మంచి చదువులు చెప్పించడంలో, మంచి ర్యాంకులు తెప్పించడంలో నారాయణ ఎక్స్పర్ట్ అంటున్నారు. అలాంటప్పుడు అతనికి ఆంధ్రప్రదేశ్లోని విద్యా విధానంలో ఏ విధంగా పెనుమార్పులు తీసుకొని వచ్చి పిల్లలు కూడా అకాడమిక్గా ఆ విధంగా ఇంప్రూవ్ కావాలని చెప్పేసి చేయొచ్చు కదా. ఎందుకంటే చేయరు, చేస్తే గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు బాగుపడితే ప్రైవేట్ స్కూల్లోకి ఎవడు పోతాడు, పోడు కదా. మా జగన్ రెడ్డికి అప్పుడు తిక్కబట్టి ఇవన్నీ కూడా గవర్నమెంట్ స్కూళ్ళు అన్నీ ప్రైవేట్ దాంట్లో కాంపిటీషన్ అన్నీ పెట్టి చేసి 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 ఆ ప్రైవేట్ స్కూల్ వాళ్ళందరూ మాకు ఈ నష్టం వచ్చిందని వాళ్ళు ఏడ్చి మా మీద ఇన్ని తెచ్చుకొని రావడం జరిగింది. What ever maybe, అందరికీ కూడా once again happy Republic Day.